యేసుతోటి విగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో బోధము, యుద్ధనాదంబుతో బోధము. యేసుతోటి విగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో బోధము, యుద్ధనాదంబుతో బోధము. రారాజు సైన్యమందు చేరను, ఆ రాజు దివ్య సేవ చేయను. రారాజు సైన్యమందు చేరను, ఆ రాజు దివ్య సేవ చేయను. యేసురాజు ముందుగా ధ్వజము పట్టి నడువగా, యేసురాజు ముందుగా ధ్వజము పట్టి నడువగా, యేసుతో టీవిగాను వెడలను, యేసుతో టీవిగాను వెడలను, యేసుతో టీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో బోధము, యుద్ధనాదంబుతో బోధము. ఓ యువతి యువకులార చేరుడి, శ్రీ యేసురాజు వార్త చాటుడి. ఓ యువతి యువకులార చేరుడి, శ్రీ యేసురాజు వార్త చాటుడి. లోకమంత ఏకమై యేసునాదు గొల్వను, లోకమంత ఏకమై యేసునాదు గొల్వను. సాధనాం వెవరు నీవు నేనేగా, సాధనాం వెవరు నీవు నేనేగా. యేసుతో టీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో బోధము, యుద్ధనాదంబుతో బోధము.
అందరికీ మరణాత, మరణాత, మరణాత. ప్రభునందు ప్రియులారా, ఓ ప్రత్యేకమైన ఆహ్వానమును ఐదు సంఘముల వారికి తెలియజేస్తున్నాను. అదేమనగా ఆరాధన అవగాహన సదస్సు ఆరాధన అవగాహన సదస్సు ఈ నెల ముప్పైవ తేదీ ఉదయము పది గంటలకు దేవుడు ఈ మహాపట్టణములో మనకు అనుగ్రహించిన హానోకు ప్రార్థన మందిరములో ఆరాధన అవగాహన సదస్సు అనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కల్వరి ప్రార్థన మందిరము, షీలోహు ప్రార్థన మందిరము, హానోకు ప్రార్థన మందిరము, బేతెస్దా స్వస్థతశాల, ఈ రారాజు ప్రార్థన మందిరములో ఉన్న ఐదు సంఘముల వారికి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని సంఘ కాపరిగా తెలియజేస్తున్నాను. ఆరాధన అవగాహన సదస్సు ఇంకా మీకు ఎవరైనా తెలిసిన వారు ఉంటే వారికి కూడా తెలియచేయండి. ముప్పైవ తేదీ మంగళవారము ఉదయం పది గంటలకు దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మరణాత, మరణాత, అందరికీ మరణాత.